శ్రీ సంజీవ దేవ్ ఆత్మకథ తుమ్మపూడి నలభై తొమ్మిదవ భాగం ఇరవై ఏడు పది ఇరవై ఐదు. గతంలోకి అనేటువంటి మూడవ భాగంలో ఐదవ శీర్షిక చిత్రకళలో వాస్తవవాదం. గుంటూరు జిల్లాలో పచ్చల తాడిపర్రుకు చెందిన వైవి లక్ష్మయ్య అనే చిత్రకారుడు హైదరాబాద్ ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో తాత్కాలిక లెక్చరర్గా ఉంటూ విద్యానగర్లో ఒంటరిగా ఉన్నాడు. ఒకరోజు ఉదయం ఏడు గంటలకు నేను ఫైన్ ఆర్ట్స్ కాలేజీకి తెప్పించిన బి నరసింహారావు అనే విద్యార్థి వచ్చి లక్ష్మయ్య గారు తన్ను నన్ను తన ఇంటికి తీసుకురమ్మన్నారని, ఉదయాన్నే ఏమీ తినకుండా రమ్మన్నాని, రాత్రి కూడా అక్కడే ఉండేట్టు రమ్మన్నారని నన్ను విద్యానగర్కి తీసుకువెళ్ళారు. లక్ష్మయ్య గారిని నేను అదే చూడటం, నన్ను ఆయన అంతే. మంచి స్నేహశీలి, తెలివైన వాడు, రసహృదయం కల. ఉదయాన పలహార నిమిత్తం ఫలాలకు తోడు ఇంకేమైవో తెప్పించి తాను కొన్ని సంవత్సరాలు మద్రాసు కళా విద్యాలయంలో చదువుకుంటూ మద్రాసులో నివసించిన నాటి ముచ్చట్లు, విద్యాలయంలో మంచివి చెడ్డవి విశేషాలు ఎన్నెన్నో కొంతసేపు ఇంగ్లీష్లో కొంత తెలుగులో చెప్పుకోవచ్చు. ఆయన మాట్లాడుతుంటే ఎదుటి మనిషి వినే పాత్రను అవలంబించాల్సిందే కానీ తిరిగి ఏమైనా చెప్పే పాత్ర అవలంబించటానికి వీలుండదు. అంటే వన్ సైడ్. ఆయన చిత్రకారుడు మాత్రమే కాక నైపుణ్యం కల శిల్పి కూడా. ఆయనవన్నీ తైలవర్ణ చిత్రాలు. వాటిలో శ్మశానం వైపుకు శవాన్ని మోసుకెడుతున్న చిత్రం రంగులో రూపంలో మహాగంభీరంగా రసస్ఫోరకంగా ఉంటుంది. మధ్యాహ్నం భోజనం తర్వాత కొంచెంసేపు విశ్రమించి సాయంత్రం ఉస్మానియా విశ్వవిద్యాలయం వైపు నడక సాగించి హైదరాబాదులోని ఆ భాగమంతా మహారమ్యం. సంధ్యాకాంతితో తడుస్తూ చీకటి పడే వరకు లక్ష్మయ్య నేను నరసింహారావు లక్ష్మయ్య గారి ఇంటికి తిరిగి వచ్చి రాత్రి భోజనం తర్వాత మళ్ళీ లక్ష్మయ్య గారు తెలుగు ఇంగ్లీష్లో సంభాషణ సాగించారు. రైలు పొగ కంటే కొంచెం తక్కువగా ఉన్న సిగరెట్టు పొగ మధ్య విశేషం ఏమిటంటే ఇంతగా మాటలు చెప్పే వ్యక్తి పని చెయ్యరు. కానీ లక్ష్మయ్య గారు మాటలు చెప్తారు, పని చేస్తారు. మాటలు చెప్పటం మాత్రం పని కాదా అనేది వేరే. ఆ తర్వాత జనవరి హైదరాబాద్ చలిలో ఆ విద్యానగర్లో బాగానే నిద్రపడి పంతొమ్మిది యాభై తొమ్మిది జనవరి ఇరవై మూడవ తేదీ సాయంత్రం హైదరాబాద్ ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో సంజీవదేవ్ Realism and idealism in art అని దాని మీద ఉపన్యసిస్తాడని నాకు ఆహ్వానం వచ్చి ఉదయం మధ్యాహ్నం వైస్ ప్రిన్సిపాల్ మసూద్ సాబు వచ్చి తన పెట్రోల్ రథంలో నెక్కించుకొని కాలేజీకి తీసుకువెళ్ళారు. ఆయన ప్రిన్సిపాల్ ముఖర్జీ కాలేజీ స్టాఫ్ అందరినీ నాకు పరిచయం చేసి, అంటే వారిని కూడా నాకు పరిచయం చేశాడు. కొండపల్లి శేషగిరిరావు, విద్యాభూషణ్ ఇంకా తదితరులు అందరూ పరిచయం అయ్యారు. నా ఉపన్యాసం తెలుగులోనా ఇంగ్లీష్లోనా అని ముఖర్జీ స్టాఫ్తో ఆలోచించి ఇంగ్లీష్లో అని తేల్చా. తెలుగులో చేస్తే ముందు ముఖర్జీకి అర్థం కాదు. వారే అల్పాహారం తేనీరు. అనంతరం నా ఉపన్యాసం ప్రారంభం. ముఖర్జీ అధ్యక్షత వహించి ముందుగా నన్ను సభకు పరిచయం చేశారు. నాలో ఉన్నాయని ఆయన చెప్పిన కొన్ని మంచి గుణాలు నిజంగా లేవు. సభకు కాలేజీలో వారు మాత్రమే కాక పుర ప్రముఖులు కూడా వినటానికి చాలామంది వచ్చారు. నా ఉపన్యాసంలో కళలోని వాస్తవవాద ఆదర్శవాద తారతమ్యాలు గురించి మాట్లాడు. ప్రతి కళా వస్తువు వాదంలో వాస్తవవాదంలో జన్మించి ఆదర్శవాదంతో పరిణతి చెందుతుంది. వాస్తవవాదం బాహ్య రూపాలు ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఉన్నట్టు చూపుతారు. ఆదర్శవాదం బాహ్య రూపాలు ఏ విధంగా ఉంటే బాగుంటాయో ఆ విధంగా ఉండాలని చూపిస్తారు. ఒకరి ముక్కు వంకరగా ఉంటే వాస్తవవాది ఆ వంకర ముక్కనే చిత్రించి ఊరుకుంటాడు. ఆదర్శవాది అలా కాక ఆ ముక్కు ఎలా ఉంటుంటే ఉంటే బాగుంటుందో అలా చిత్రిస్తారు. బాహ్య రూపాన్ని ముడి పదార్థాలు కళాకారుడు తన ఆదర్శ దృష్టిని అనుగుణంగా వాటిని మలుచుకుంటాడు. నీలాకాశం కింద ఆకుపచ్చ ఆకుల చెట్టు ఉంటుంది. కానీ నీలము ఆకుపచ్చ అంత సరైన వర్ణ సమ్మేళనం కావు. ఆ విధంగా వాస్తవవాదంలో చిత్రిస్తే చిత్రం అంత సొంపుగా రాదు. నీలాకాశం కింద పసుపు రంగు ఆకుల చెట్టు ఉంటే ఆ దృశ్యం రసరమ్యంగా ఉంటుంది. కనుక చిత్రకారుడు తన చిత్రంలో నీలాకాశపు చెట్టు ఆకుల పసుపు రంగు వాడటానికి ఏమాత్రం సందేహించడు. కళలో ప్రకృతి రూపాంతరం చెందటమే ఉత్తమ కళ. ఆ విధంగా సుప్రసిద్ధ పాశ్చాత్య ప్రాచ్య చిత్రకారుల కృతులలోని ఉదాహరణలు చూపుతూ ప్రసంగించారు. శ్రోతలకు నచ్చినట్లు కరతాళ ధ్వనులు జరిగాయి. నేను మనసులో అనుకున్నాను, నచ్చకపోయినా కూడా చేస్తారు కదా. బెంగాలీ వంటలతో పరిచయం ఉన్నందున భోజనం నేను మామూలుగా తిన, కానీ సులోచన పిల్లలు అంత రుచివంతంగా తినలేకపోయారు. ముఖర్జీ భార్య చాలా మాతృస్వభావురాలు. దగ్గర కూర్చొని పిల్లలకు ఎంతో బుజ్జగించి పెట్టసాగి. మరుసటి రోజు సాయంత్రం మేము జడ్జింగ్ చేసిన అంతర్జాతీయ ఫోటోగ్రఫీ ప్రదర్శనాన్ని గవర్నర్ భీమ్సేన్ సచార్ ప్రారంభిస్తారు. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఒక హాల్లో ఏర్పరిచారు ఫోటోగ్రఫీ ప్రదర్శనాన్ని. ఆ సాయంత్రం నాలుగు గంటలు భగవాన్ దాసు వచ్చి నన్ను అక్కడికి తీసుకువెళ్ళారు. గవర్నర్ రానున్నారు కనుక ప్రదర్శన దగ్గర పోలీసు బందోబస్తు గట్టిగా ఉంటుంది. గవర్నర్ వచ్చాడు. గవర్నర్ దగ్గర నిల్చొని మేమంతా ఫోటో దిగాం. గవర్నర్కు భగవాన్ దాసు నన్ను పరిచయం చేసి ప్రదర్శనలో అంతర్జాతీయ ఫోటోగ్రాఫర్లను గవర్నర్కు విశదీకరించి చెప్పే ప్రయత్నం నాకు అప్పగించారు. గవర్నర్, ఆయన అంగరక్షకులు, నేను ప్రదర్శనలో తిరగా. నేను ఒక్కొక్క ఫోటోగ్రాఫ్ గురించి, దానిలోని విషయ వస్తువుని గురించి, సాంకేతిక విషయాల గురించి గవర్నర్కు బోధించా. బోధించినా తెలియని సంగతులు కొన్ని ఉంటాయి. అటువంటివి ఆయనకు తెలుస్తున్నట్టు లేదని తెలుసుకున్నా. అందుకని అటువంటి లోతైన విషయాల గురించి చెప్పడం మానేశాను. ఆయన ఒక్కొక్కసారి ప్రశ్నించేవాడు, అక్కడ నల్లగా ఎందుకుంది, అక్కడ తెల్లగా ఎందుకు, అక్కడ తెల్లగా లేనందువల్ల నల్లగా ఉంది, ఇక్కడ నల్లగా లేనందువల్ల తెల్లగా ఉంది అని జవాబు. అందుకు ఆయన విపరీతంగా నవ్వు వచ్చి తాను గవర్నర్ అనే విషయం కూడా మర్చిపోయి పక్కపక్క నవ్వుతూ భగవాన్ దాసుని పిలిచి భలే వ్యాఖ్యాతం నాకు అప్పగించారే అని నేను అన్న నలుపు తెలుపు మాటలు భగవాన్ దాసుతో చెప్పేశాడు. భగవాన్ దాస్ అన్నాడు, ఏం చాలా బాగుంది ఆ వ్యాఖ్య అన్నాడు. తర్వాత మళ్ళీ మంచిగానే ఆయనకు వ్యాఖ్యానించి చెప్పారు. చివరకు అంతా అయిన తర్వాత గవర్నర్ సంతోషి నా శ్రమకు ధన్యవాదాలు తెలిపాడు. నాకు తన సర్టిఫికేట్ ఏమాత్రం రాసి ఇవ్వనందుకు సంతోషించాను. అంతా ముగిసి ఎవరి దారి వాడు వెళ్ళేసరికి రాత్రి అయింది. భగవాన్ దాసు నన్ను హిమాయత్ నగర్లో మేమున్న చోట దించి వెళ్ళారు. నాకు అనిపించింది మంచి తెలివిగల వారిని గవర్నర్గా నియమించరేమో అని. అంతా ఆ రోజు మాత్రమే హనుమ హైదరాబాదులో ఉండే. ఇంతవరకు నేను సాలార్ జంగ్ మ్యూజియం కానీ, గోల్కొండ కానీ, చార్మినార్ కానీ చూడ. సులోచన పిల్లలు మాత్రం వాటిని చూసొచ్చా. మరోసారి హైదరాబాదు వచ్చినప్పుడు చూడొచ్చని నిర్ణయించా. కొందరు అటువంటి వాటిని చూసే నిమిత్తమే ఇక్కడికి వస్తారు. మరి నేను ఇక్కడికి వచ్చి కూడా చూడలేక. హైదరాబాదులో సరిగ్గా పది రోజులు గడిచిపోయాయి. పది రోజులు ఏదో ఒక పనిలోనే అయిపోయింది. హైదరాబాదులోని కొందరు వ్యక్తి వ్యక్తులతో ఆత్మీయత ఏర్పడింది. కానీ హైదరాబాదులో ఆత్మీయత ఏర్పడ హైదరాబాదుతో పది రోజులున్నా కూడా అయినా ఇంటికి తిరిగిపోతున్నాననే భావం కలిగేసరికి హృదయంలో ఏ అజ్ఞాత కోణంలోనే కోణంలోనూ కొంచెం మబ్బులు పట్టాయి. కొత్త చోటుకు వచ్చేటప్పుడు ఆనందం ఆ చోటు నుండి వెళ్ళేటప్పుడు ఉండదు. మళ్ళీ మళ్ళీ వస్తుంటాం కదా అనే ఆలోచన కలగగానే కొంత ఉపశమనం కలుగు. మళ్ళీ బయలుదేరాం హైదరాబాదు నుంచి ఉదయం బస్సులో. హైదరాబాద్ వచ్చేటప్పుడు ఐదుగురు, వెళ్ళేటప్పుడు నలుగురు మాత్రం. మేనల్లుడు సుధాస్వరూపుని బేగంపేట పబ్లిక్ స్కూల్లో వదిలి ఒక వ్యక్తి తగ్గడం జరిగింది. జోగేంద్ర మహేంద్రుడు బస్సు కదలందే అని గొడవ పెట్టేశారు. బస్సు కదిలాక ఆనందించారు. పది రోజుల క్రితం హైదరాబాదు వచ్చేటప్పుడు ఒక పెద్ద మనిషి తన కొడుకు దేశం మీద కనపడకుండా పోయాడని వెతుకుతూ వచ్చి అతను దొరికాడో లేదు. ఇంటి నుంచి పారిపోయిన పిల్లలు బయటికి పోయి సుఖపడరు, ఆ పిల్లల తల్లిదండ్రులు సుఖపడరు. పిల్లలు చెప్పకుండా దేశం మీద పోవడంతో అంతా పిల్లల తప్పే కాదు, పెద్దల తప్పు కూడా. పిల్లలు కనపడకుండా పోయినప్పుడు వాళ్ళ మీద కనపరిచే కనికరం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కనపరుస్తూ ఉంటే వాళ్ళు ఇల్లు వదలటం అనేది జరగదు. వర్ధమాన చిత్రకారుల తీరు తెలు. పది రోజుల పాటు హైదరాబాదు లాంటి నగరవాసాలలో వాతావరణంలో గడిపి ఇంటికి తిరిగి వస్తే గ్రామీణ వాతావరణం ఇంకా ఎక్కువ మాధుర్యంగా అనిపించింది. మంత్ర సం జంత్ర సమ్మేళనం ఆర్కెస్ట్రా సంగీతం నుంచి ఏకజంత్ర సంగీతం సోలోలోకి ప్రవేశించినట్లు ఈ మార్పు. హైదరాబాదులో ఉండగా నా బయటి ప్రపంచాన్ని తప్ప నాలోని ప్రపంచాన్ని చూసే అవకాశం కలిగేది కాదు. ఇతరుల దృష్టిలో అన్ని విధాలా ఘనంగా కనిపించాలని ఆరాటం హైదరాబాదులో ఉన్నప్పుడు అన్నప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత లేదు. నగర జీవితాలు ఇతరులతో పోల్చుకొని ఎక్కువగా జీవించాలనిపిస్తుంది. అందరూ జనంలో అన్ని సౌధాల్లో తన ప్రత్యేక వ్యక్తిత్వం కరిగిపో అందుకే నగరాల్లో తన ప్రత్యేక వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవటానికి జీవిస్తున్నట్లు కనిపిస్తారు. హైదరాబాద్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఈ పది రోజులు అనేక మంది నుంచి వచ్చిన అనేక ఉత్తరాలు నా రాక కోసం నిరీక్షిస్తూ ఉన్నాయి. హైదరాబాదు రిటైర్డ్ హైదరాబాదుకు రీడైరెక్ట్ చేయమని ఏర్పాటు చేసిపోతే బాగుండేది. ఆ విధంగా చేయకుండా వెళ్ళడంతో ఈ చిక్కు. వీటన్నిటి అప్పుడు జవాబులు రాయాలంటే ముఖ్యమైన పని కాదు, అంటే సుఖమైన పని కాదు. ముఖ్యం గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారి చిన్న కూతురు ఒక కొడుకును భూమి మీద వదిలి కన్ను మూసి ఆ వయసులో గొర్రెపాటికి ఆ దుఃఖం అనుభవించడం మాకెంతో బాధ కలిగి.
ఆయన ఘంటసాల వాడు. మా విజయవాడలో ఉన్నందున విజయవాడ వెళ్ళాను. వారిని చూడటానికి నన్ను చూసి వెంకట సుబ్బయ్య గారు లేచి నవ్వు తెచ్చుకున్నారు. పెద్దవారిని ఏమని సముదాయిస్తాను? ఆ ప్రసక్తి లేకుండా ఏవో అవి ఇవి మాట్లాడి పొద్దున పుచ్చారు. ఫిబ్రవరిలో ఎండ ఏకాంత కాంతివంతంగా, నీలాకాశం నిర్మలంగా ఉంది. ప్రిమిటివ్ ఆర్ట్ అనే ఒక పుస్తకాన్ని తీసి చదివాను. చాలా రుచికరంగా ఉంది. కానీ దాన్ని సాంతం చదవకుండా ఆపేశాను. హైదరాబాద్ ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో చదువుతున్న బి నరసింహారావు వచ్చాడు ఆ మధ్యాహ్నం. నరసింహారావు లక్ష్మయ్య గారు నాకు బహుమానంగా పంపిన చిత్రాన్ని నాకు ఇచ్చాడు. ఫైన్ ఆర్ట్స్ కాలేజీ విద్యార్థి గోవిందరావు కూడా నాకు ఒక చిన్న చిత్రాన్ని నరసింహారావు ద్వారా పంపాడు. గుడివాడ నివాసి మద్రాసు కళల విద్యాలయంలో డిప్లొమా పుచ్చుకోవడం మాత్రమే కాక గుడివాడ కాలేజీలో బిఏ బీకాం రెండూ చదివి నా ఎస్వి రామారావు యువ చిత్రకారుడు, నవచిత్రకారుడు వచ్చాడు. తన చిత్రాలు కొన్ని తీసుకొని అవన్నీ ఆధునిక చిత్ర అలబడే దానికి దగ్గరలో ఉన్నాయి. రామారావు చురుకైన వాడు, తెలివైన వాడు, కళా నైపుణ్యం ఉన్నవాడు. రామారావు కళ గురించి తెలుగు విద్యార్థిలో ఒక వ్యాసం ప్రకటింపచేశారు. కలకత్తాలోని ప్రొఫెసర్ ఓసి గంగూలీ నుంచి ఉత్తరం. తాను ఇదివరలో పదేళ్లు గడిపి ఆపేసిన రూపం అనే కళాపత్రిక తిరిగి తాను ప్రారంభిస్తున్నట్లుగా, ఆ ప్రయత్నంలో నన్ను పూర్తిగా పూర్తిగా సహకరించమని రూపం పాత సంచికలు నివే నేను ఇదివరకే కొన్నింటిని చూడటం జరిగింది. ప్రత్యేకంగా భారతీయ కళా పునరుద్ధరణ ఏర్పడ్డ పత్రిక సహకరించమని వ్రాశాను, గలనని వ్రాశాను. నెల్లూరులోని ఎన్ ఎన్ఎస్ కృష్ణమూర్తి గారు జనవరిలో వచ్చినప్పుడు రౌల్ జూఫీ అనే చిన్న పుస్తకం ఇచ్చేదారు. దాని నిండా అతను చిత్రించిన చిత్రాల రంగుల ప్రతులు ముద్రింప.
అయ్యో నాయన
ఓరియంట్ రివ్యూ సంపాదకుడు తన పత్రికకి ఏదైనా రాసి పంపమనుకోండి, ఏం రాసి పంపడమో తేల్చుకోలేవటం కష్టమే. ఆ తర్వాత ఒక పద్యం రాసి పంపేదా అని ఆలోచిస్తూ పద్యం రాసి పంపాలనే నిర్ణయానికి పర్పుల్ అండ్ గ్రీన్ అనే కవిత రాసి పంపా.
నాయన ఓ
సాయంత్రం నాలుగు సంవత్సరాలు జోగేంద్రుడు, రెండేళ్ల మగేంద్రుడు వెంట పెట్టుకొని కాలువ వైపు తీసుకువెళ్ళారు.
తండ్రి తండ్రి
మేము కాలువ వద్ద ఉండగా అకస్మాత్తుగా ఒక కారు మా దగ్గర ఆగి, అందులో బావమరిది భూపాల్, తమ్ముడు బుజ్జిబాబు, పినతండ్రి పద్మనాభం గారు, ఆవుల గోపాలకృష్ణ గారు ఉన్న కృష్ణమూర్తి. కొంతసేపు విషయం విషయం మాట్లాడుకుని వాళ్ళంతా వెళ్ళ వెదవారు.
తండ్రి నాయన
నన్ను కూడా రమ్మన్నారు. కానీ నేను అందుకు తయారై రానందున వాళ్ళు వెళ్ళిపోయి.
అయ్యో నాయన
ఫిబ్రవరి పన్నెండవ తేదీ ఆంధ్రజాతీయ కళాశాల బందర్లో జరిగే సభలో ఉపన్యసించమని కోరగా ఒప్పుకున్నాను. ఆ కార్యక్రమం పత్రం వచ్చి ప్రిన్సిపాల్ తెలియజేశాను. ఏ బండి ఏ సమయానికి నేను బందర్లో దిగి ఎందుకనో హైదరాబాద్ నుండి వచ్చిందని చూచి మనసు అంత ఉల్లాసంగా లేదు.
అయ్యో తండ్రి
ఆనందానికి నూతన మూలం ఏం దొరకనందవు.
తండ్రి
పదకొండవ తేదీ సాయంత్రం రైల్లో బయలుదేరి రాత్రి బెజవాడలో గడిపి తెల్లవారుజామున రైల్లో బందరు చేరారు.
తండ్రి తండ్రి తండ్రి
సుప్రసిద్ధ చిత్రకారుడు పైడిరాజు విజయవాడలో రైల్లో కలిసి ఆయనను ఏడు సంవత్సరాలు విజయనగరంలో చూడటం తప్ప మళ్ళీ చూడరు.
తండ్రి తండ్రి తండ్రి
సాయంత్రం నాలుగు గంటల వరకు విశ్రమించి అప్పుడు బయలుదేరి ఆంధ్రజాతీయ కళాశాలకు వెళ్ళారు.
అయ్యో తండ్రి తండ్రి
అప్పటి వరకు అక్కడ జరిగిన విశేషం ఏమిటంటే, ఉదయాన్నే రైలు దగ్గర వచ్చిన విద్యార్థులు మమ్మల్ని గుర్తించలేక మేము రాలేదని చెప్పేశారట ప్రిన్సిపాల్.
నాయన తండ్రి తండ్రి
ఆయన తర్వాత రైళ్ల దగ్గర కూడా వచ్చి ఇక రాలేదని నిర్ణయించుకొని మాకు బదులు ఇద్దరు వ్యక్తు వక్తలను ఏర్పాటు చేసి ఉంచారట.
తండ్రి తండ్రి
ఆ సాయంత్రం సభలో మాట్లాడట ప్రిన్సిపాల్ శివకామయ్య గారు మమ్మల్ని చూసి చాలా సంతోషించి తెలుగు విద్యార్థి సంపాదకుడు కొల్లూరు కోటేశ్వరరావు మాకు స్వాగతం పలికారు.
ఇది ఇంకోటి ఉండాలి.
సాయంత్రం సభ ప్రారంభమైంది.
తండ్రి తండ్రి తండ్రి
పైడిరాజు నేను రాలేదని మా బదులు ఏర్పాటు చేసిన ఇద్దరు వ్యక్తులు కూడా సభలో పాల్గొన్నారు. అందులో ఒకరు ప్రసిద్ధ వక్త చిట్టా బాలకృష్ణ శాస్త్రి గారు.
తండ్రి తండ్రి నాయన తండ్రి తండ్రి అయ్యో అయ్యో తండ్రి
బందర్లో ఆయనకు వక్తగా విజ్ఞుడిగా మంచి పేరు. సభకు ప్రిన్సిపాల్ శివకామయ్య గారు అధ్యక్షులు. పైడిరాజు తాను వ్రాసుకొచ్చిన భారతీయ కళ దాన్ని చదివారు. విశ్వ సంస్కృతి అయిన విషయం మీద నేను మాట్లాడా. కుటుంబ సంస్కృతి, గ్రామ సంస్కృతి, తాలూకా సంస్కృతి.
తండ్రి
నా ఉపన్యాసానంతరం నావి ఒకటి రెండు ఆంగ్ల కవితలు చదివి వినిపించా, వాటి భావాన్ని కూడా చెప్పాను.
తండ్రి తండ్రి
తర్వాత విద్యార్థుల నాటక ప్రదర్శనలు జరిగాయి.
తండ్రి
నేను జడ్జిగా వ్యవహరించా. ఏడు, జీవితంలో సౌందర్య తత్వ ప్రాధాన్యం.
అయ్యో
ఆ రోజు టపాలో తెనాలి విఎస్ఆర్ కాలేజీ నుంచి రెండు ఉత్తరాలు వచ్చాయి.
నాయన
ఒకటి ప్రిన్సిపాల్ రేగ్లాండ్ నుంచి, మరొకటి లెక్చరర్ కృష్ణారావు.
తండ్రి తండ్రి తండ్రి
ఫిబ్రవరి ఇరవయవ తేదీ ఉదయం తమ కాలేజీలో జరిగే సాంస్కృతిక సమావేశంలో ప్రసంగం కోసం సండే స్టాండర్డ్ పత్రికలో జైన బౌద్ధానికి సంబంధించిన పుస్తకాన్ని గురించి ఒక సమీక్ష వెలువడి వాటిలోని ఒక వాక్యం నన్ను బాగా ఆకర్షించి ఈ వాక్యాన్ని నా నోటు బుక్కులోకి ఎక్కించుకొని సాగిపోయే ప్రతి క్షణం హృదయంలోనూ ప్రాణజ్వాల ఇమిడి ఉంటుంది.
తండ్రి నాయన తండ్రి నాయన అయ్యో నాయన తండ్రి ఈ
ఎంతో ఆకర్షణీయమైన అభివ్యక్తి సాగిపోతూ ఉంటుంది ప్రతి క్షణం ఈ సృష్టిలో.
తండ్రి
అయితే ఆ క్షణాలు నిర్జీవ క్షణాలు కావు, వాటికి హృదయం ఉండదు.
తండ్రి
ఆ హృదయంలో ప్రాణజ్వాల ప్రజ్వరిల్లుస్తూ ఉండదు. ఆ విశ్వ సృష్టిలో స్థలం కాని కాలం కాని ప్రాణస్పందన లేకుండా లేదు.
అయ్యో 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 తండ్రి
జడం కూడా చైతన్యమయ కాలవాహిని ప్రాణ సంగీతంలో ప్రతిధ్వనిస్తుంది ప్రాణజ్వాలతో ప్రకాశ.
నాయన అయ్యో తండ్రి
ఇరవయో తారీఖు ఉదయం తెనాలిలో ఈస్థెటిక్ అండ్ లైఫ్ అనే ఉపన్యాసం.
నాయన తండ్రి తండ్రి
అందువల్ల పంతొమ్మిది సాయంకాలానికి తెనాలి వెళ్ళి సోదరి అన్నపూర్ణ డాక్టర్ వీరరాఘవయ్య గారుల ఇంట్లో ఉన్నారు.
అయ్యో తండ్రి
ఆ రాత్రి పొద్దుపోయే వరకు ముగ్గురం అన్నీ మాట్లాడు. ప్రథమంగా డాక్టర్ జీవి కృష్ణారావు గారితో పరిచయం.
అయ్యో
ఆయన అక్కడ తెలుగు లెక్చరర్.
తండ్రి తండ్రి
సభకు ప్రిన్సిపాల్ రెగ్యులర్ అధ్యక్షత వహించారు. జీవి కృష్ణారావు నన్ను సభకు పరిచయం చేశారు.
నాయన
సౌందర్యతత్వం, జీవితంలో దాని ప్రాధాన్యం మొదలైన విషయాల గురించి కొంచెంసేపు మాట్లాడి చివరకు కళ అనేది నీతికి చెందింది కాదు, అవినీతికి చెందింది కాదు, అది నీతికి అవినీతికి అతీతమని నా ఉపన్యాసం ముగించగానే జీవి కృష్ణారావు గారు అధ్యక్షుడి అనుమతి తీసుకొని చరచర వేదిక మీదకి వచ్చి, నేను అనుకున్నాను నా మాటల్ని కొన్నింటిని వ్యతిరేకించడానికి వస్తున్నారు, కానీ ఆయన నో ధోరణి సమర్థిస్తూ తెలుగులో చిన్న ప్రసంగం చేశారు.
నాయన అయ్యో
మా ఉభయుల దృక్పథాలు అధ్యక్షత వహించి ప్రిన్సిపాల్ రేగ్లాండ్కి నచ్చల.
తండ్రి
జీవితంలో కళలో కూడా నీతి ప్రధానమంటూ ఆయన లేచి అధ్యక్షుడు తుది పలుకుల్లో నొక్కి వివరించి కళ చిత్త కళ కళ నిమిత్తమే అనే వాదం ఆయన నచ్చల.
తండ్రి
నీతి లేని కళ కోతి కంటే హీనం అని అభిప్రాయం. వ్యక్తి జీవితంలో జీవి కృష్ణారావు గారిని మేము ఉయ్యూరులో నేను సైన్స్ మాస్టర్గా పనిచేస్తున్నప్పుడు సైన్స్ రూమే మాకు సాహిత్య వేదికగా ఉండే.
నాయన తండ్రి అయ్యో
జీవి కృష్ణారావు గారిని
తండ్రి నాయన
వేమన త్రిశత జయంతి మూడు వందల జయంతి రోజు ఆయన బెజవాడ నుంచి కారు మీద తీసుకొచ్చి ఉపన్యాసం ఇప్పించాం. ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ, అద్దేపల్లి రామ్మోహన్ రావు మిత్రుడు నాతో పాటు పనిచేస్తున్నప్పుడు టిఎల్ కాంతారావు, మేమంతా చాలా ఆ కార్యక్రమాన్ని నిర్వహించాం. చాలా గొప్పగా ఉంది. ఆయన కూడా చాలా సంతోషం. జీవి కృష్ణారావు అంటే ఈ తరం ఇంటలెక్చువల్లో ఒకడు.
వ్యక్తి జీవితంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఎక్కువైన కొద్దీ ఆహ్వానించే వాళ్ళ అందరి ఆహ్వానాలు అంగీకరించడం కూడా. హైదరాబాద్ ఆర్ట్ సొసైటీకి చెందిన జగదీష్ మిత్తల్ నుంచి ఉత్తరం. ఆంధ్రప్రదేశ్ చిత్రకారుల చిత్రాలు కొన్నిటి బొంబాయిలో ప్రదర్శింపబోతున్నామని, వాటిని నిర్ణయించే జడ్జీలుగా ఒకరుగా రావాలి. కానీ వాడు నిర్ణయించిన తేదీల్లో నాకు ఒక చోట వేరే కార్యక్రమాలు లేనా హైదరాబాద్ వెళ్ళటానికి నాకు ఇష్టం కలగ ఇటీవలే వెళ్ళొచ్చిన మళ్ళీ వెళ్ళటం ఎందుకు? లక్నో నుండి రిజిస్టర్ పార్సిల్ విప్పి చూస్తే అసిత్ కుమార్ హాల్దార్ రచించిన నూతన బెంగాలీ గ్రంథం రవి తీర్థే అని దాని నిండా హాల్దార్ వేసిన రేఖాచిత్రం. అసిత్ కుమార్ హాల్దార్ తన తాత అయిన రవీంద్రనాథ్ సన్నిధిలో పెరిగి పెద్ద అయినటువంటి ఉదంతం అంతా రసాత్మకంగా ఉన్నది. రవీంద్రుడి వ్యక్తిగత జీవితానికి సంబంధించి బయట వాళ్ళకి తెలియని ఎన్నో విశేషాలు హాల్దార్ ఆ పుస్తకంలో వర్ణించారు. హాల్దార్ పూర్వం తన చిన్న వయసులోనే శాంతినికేతన్లోని కళాభవనానికి కొంతకాలం ప్రిన్సిపాల్. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాక తర్వాత నందలాల్ బోస్. అలాంటి వ్యక్తులకు సంబంధించిన విషయాలు, ఘటనలు సంబంధించిన విషయాలు, కళలకు కళాకారులకు సంబంధించిన వివరాలు మొదలైన అభిరుచికరమైన సంగతులు ఎన్నో కలిసి ఆ పుస్తకాన్ని చాలా ఆకర్షణీయం చేయి. రవితీర్థే పుస్తకాన్ని తెలుగులోకి అనువదిస్తే బాగుంటుంది అనిపించి అనువాదం చేయడం సులభమే కానీ ఆ అనువాదాన్ని బయటికి తెచ్చే ప్రచురణకర్త పట్టుకోవడం సులభంగా అయినా ఆ విషయాన్ని గురించి తీవ్రంగా నేను ఆలోచించలే. సాగిపోతున్న ప్రతి క్షణం హృదయంలో ప్రాణజ్వాల ఇమిడి ఉంటుందని జపాన్లోని జెన్ ఆచార్యుడు. నిజానికి ఆ జ్వాలను పట్టుకోవడంలోనే మానవుని ఆకర్షణ శక్తి, ఆకాంక్ష సఫలమవుతుంది. Hyderabad fine arts college principal Vishwanath Mukherjee స్వీయ చిత్రాల ప్రదర్శన జరుగుతోందని దాన్ని ప్రారంభించే తరుణంలో చదవటానికి నా నుంచి ఒక సందేశాన్ని పంపమని రాశారు. ముఖర్జీ కళా నైపుణ్యాన్ని ప్రశంసిస్తూ ఒక మంచి సందేశం ఇంగ్లీష్లో రాసి పంపా. మీ చిత్రకళ చాలామంది చిత్రకళలాగా దృశ్య రూపాన్ని వ్యక్తపరచేది కాదు, గుప్తపరచేది అయి ఉంటుందని మీ చిత్రాన్ని చూసినందువల్ల అనిపించేదేమిటంటే కళ అనేది తక్కువ వ్యక్తపరిచేది, ఎక్కువ గుప్తపరిచేది అవుతుందని. మీ గంభీరమైన నిస్తేజమైన రంగులు చాలా రూపాన్ని దాస్తాయి మీ చిత్రాలలో అంటూ ఇంకేమైనా వ్రాసేశారు.
పాత పుస్తకాలు తిరగేస్తుంటే చాలా సంవత్సరాల క్రితం వచ్చి ఉన్న ఒక చిన్న బెంగాలీ పుస్తకం సుందరేరో సీమానా అని దొరికింది. అది అరవిందుడు అరవిందుని శిష్యులు కొందరు కళాతత్వాన్ని గురించి చర్చిన చర్చల సంకలనం. అందులోని ప్రధాన పాత్రుడు దిలీప్ కుమార్ రాయ్ శ్రీ అరవింద్ అరవిందుని ఇతర శిష్యుడు. కళ కళ నిమిత్తమే అని వాదిస్తే దిలీప్ కుమార్ రాయ్ అంటాడు, కళ కళ నిమిత్తం కాదు, కళ మానవ శ్రేయ నిమిత్తం, మానవుని నైతిక వికాస నిమిత్తం. మిగతా వారంటారు కళలో నీతి అని అవినీతి అని ప్రభేదం అవసరం లేదు. కళ ప్రధాన లక్ష్యం రసానందాన్ని ప్రసాదించటమే కాని నీతి గురించి అవినీతి గురించే సందేశాలు ఇవ్వటం కాదు. ఎవరి వాదాన్ని వాడు దక్షతతో సమర్థించుకున్నారు. సోదాహరణ. ఎవరి వాదం వింటున్నప్పుడు వాడిదే సబబు అనిపిస్తుంది. అయితే బెంగాల్లో కళ కేవలం ఒకదాని నిమిత్తమే కాక కళ చాలా వాటి నిమిత్తం. కళ కళ కొరకే అనడంలో కానీ, కళ నైతిక సందేశాన్ని అందించటం కొరటకే అనటం కానీ, కళ ఆధ్యాత్మిక సత్యాన్ని వెలిబుచ్చే నిమిత్తమే అని కానీ అనడం కళలోని ఒక వైపు పార్శ్వాన్ని చూపడం మాత్రమే. కళ కళ అనేది కనుక కళ అనేది వీటన్నిటి నిమిత్తం కూడా, ఇంకా ఎన్నిటి నిమిత్తమో కూడా. ఇది కళాతత్వాన్ని గురించి శ్రీ అరవిందుడి దృక్కోణం. రేపు రచయిత్రితో ఉత్తర ప్రత్యుత్తర.